నా హృదయాన్ని మార్చిన దేవుడు నీ హృదయాన్ని మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నా హృదయములోనికి వచ్చిన మహనీయుడు, పూజనీయుడు నీలో రావడానికి ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధుడు నిన్ను పరిశుద్ధంగా జీవించమంటున్నాడు, పరిశుద్ధంగా మాట్లాడమంటున్నాడు, పరిశుద్ధమైన స్థలములో ఉండమంటున్నాడు, పరిశుద్ధమైన సన్నిధిలోనికి నడిపించుతున్నాడు. ఆరోగ్యం ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే దేవుని సన్నిధిలోనికి, దేవుని యొక్క మందిరంలోనికి నడిపింపబడాలి. అన్నీ తెగి అన్ని తెగి కింద పడిపోయినప్పుడు పరుగులు తీయటము కాదు. తెగిపోయిన గాలిపటము తిరిగినట్లుగా మనం తిరిగినట్లుగా కాదు. కానీ గాలిపటానికి తాడు తెగకపోతే అది గాలిపటముగా ఉంటుంది. ఎప్పుడైతే గాలిపటానికి తాడు తెగుతుందో ఆ గాలిపటానికి విలువ లేదు. గాలిపటానికి తాడున్న తాడు పట్టుకునే మనుషు లేకపోయినా ఆ గాలిపటానికి విలువ లేదు. తాడుండి గాలిపటం లేకపోయినా, గాలిపటం ఉండి తాడు లేకపోయినా, గాలిపటం ఉండి తాడుండి మనుషుడు పట్టుకాకపోయినా ఆ గాలిపటానికి విలువ లేదు. అలాగే బ్రతికి ఉన్న నీవు, నీలో జీవము లేకపోతే, నీలో పరిశుద్ధత లేకపోతే, దేవుడు నీలో లేకపోతే తెగిన గాలిపటము వంటి వాడివే. పట్టుకున్న చెప్పే ఆ గాలిపటానికి విలువ. గాలిపటాన్ని పట్టుకుంటే, ఆ గాలిపటాన్ని మనం ఆడిస్తే అది గమ్యానికి తీసుకుని వెళుతుంది. తూర్పు దేశ జ్ఞానులకి ఒక నక్షత్రము దారి చూపించినట్లుగా నిన్ను నన్ను కూడా దారి చూపించటానికి నా యేసయ్య పరలోకం వడి భూలోకానికి వచ్చాడు. ఆయన పరిశుద్ధుడయ్యుండి, ఆయన రక్షకుడయ్యుండి, ఆయన దేవుడయ్యుండి తన దేశమును విడిచిపెట్టి, తన రాజ్యాన్ని విడిచిపెట్టుకుని, పరలోక రాజ్యమును విడిచిపెట్టి, తన సింహాసనాన్ని విడిచిపెట్టుకుని నీ దగ్గరికి నా దగ్గరికి ఆయన దీనత్వముగా వచ్చి ఉన్నాడు. కానీ మనము ఆయనను గమనించలేకపోయాం, గ్రహించలేకపోయాం. మొదటి సమూయేలు గ్రంథములో మనం చూసినట్లయితే రెండవ అధ్యాయము రెండవ వచనములో చూసినట్లయితే ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు, యెహోవా వంటి పరిశుద్ధత దేవుడు ఒక్కడునూ లేడు.
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు. నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయ దుర్గమేదియు లేదు. నిజమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, యెహోవా దేవుడంటే పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవ్వరునూ లేరు. ఆయన యుగ పురుషుడు. ఒక వ్యక్తి వచ్చి ఒక వ్యక్తి వచ్చి కుటుంబంతో సహజీవనం సాగిస్తున్న వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ వ్యక్తి అంటున్నాడు, నీవు యుగ పురుషుడివి అని ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యుగ పురుషుడు అని అంటున్నాడు. భార్య భర్తలు కలిసి ఉంటే అతను యుగ పురుషుడు కాదు. భార్య భర్తలు కలిసి కుటుంబంతో సహజీవనము సాగిస్తున్న వ్యక్తి యుగ పురుషుడు కాదు. యుగ పురుషుడు నా ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనలో పాపము లేదు, ఆయనలో దోషము లేదు, ఆయనలో అసూయ లేదు, ఆయనలో వివాహము లేదు. ఆయన యుగ పురుషుడు. ఏ పాపము కూడా ఆయనని అంటు పెట్టుకొని ఉండలేదు. కానీ మనము యుగ పురుషులము కాదు. యుగ పురుషుడు మనలోనికి వచ్చినప్పుడు మనము పరిశుద్ధులము. యుగ పురుషుడు నీ ఇంటిలోనికి అడుగు పెట్టినప్పుడు నీ గృహము పరిశుద్ధంగా మార్చబడిపోతుంది. యుగ పురుషుడు నీలో జీవించినంత కాలము కూడా నీలో చీకటి అనేది ఉండదు. ఎందుకో తెలుసా? యుగ పురుషుడు నిన్ను పాపములోనికి నెట్టివేయడు. యుగ పురుషుడు పాపము లేనివాడు కనుక పాపం చేస్తూ ఉన్నప్పుడు సమయంలో ఆయనని గద్దిస్తాడు. నువ్వు పాపం చేస్తున్నావు, నువ్వు పాపంతో నింపబడుతూ ఉన్నావు, నీ యొద్దకు నేను రావాలి అని అంటే నీ హృదయాన్ని మార్చుకో, నీ హృదయాన్ని కడుక్కో అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇంకో విషయం మనం చూస్తున్నట్లయితే ఆయనకు ఒక మాట మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఏంటో తెలుసా?
రెండవ దినవృత్తాంతాల గ్రంథములోనికి వెళ్ళినట్లయితే ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో చూసినట్లయితే ఆయన అంటున్నాడు, అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడును, వారి ప్రార్థన ఆకాశమందు ఆకాశమునున్న పరిశుద్ధ నివాసమును చేరెను. వారు చేస్తున్న ప్రార్థన వారు చేస్తున్న ప్రార్థన ఆకాశమునున్న పరిశుద్ధ నివాసమునకు చేరింది. నువ్వు చేసిన ప్రార్థన ఇల్లు బయటికి వెళుతుందో లేదో ఒక్కసారి నీవు తెలుసుకో. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నీ ప్రార్థన నిన్ను స్వస్థపరుస్తుంది, నీ ప్రార్థన నిన్ను నడిపిస్తుంది, నీ ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయనని మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నడిపిస్తున్న దేవుడు ఆయనే సర్వ సృష్టికర్త, ఆయనే ప్రేమ గల దేవుడు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో చదివితే ఆయన అంటున్నాడు, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడు ఉన్నావు, నీవు ఆసీనుడు ఉన్నావు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన కీర్తనీయుడు, ఆయన కీర్తనీయుడు, ఆయన కీర్తించేవారు మనము ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. అదే కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, నేనైతే